ప్రేక్షకులందరికీ నమస్కారం కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పన్నెండు ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు కుంభరాశి వారికి కోపం ఆవేశం వివాదాలు తగువలకి దారి తీయవచ్చు కాబట్టి శాంతంగా ఉండడం అవసరం శోక సమయాల్లో సంపద మరియు ఆర్థిక స్థిరత్వం ఎంత ముఖ్యమో తెలుసుకొని ఈ రోజు నుంచి ఆదా చేయడం ప్రారంభించాలి మరియు అనవసర ఖర్చుల్ని తగ్గించాలి సాయంత్రం బంధువులు లేదా మిత్రులతో కలిసి గడిపే సమయం ఆనందాన్ని ఇస్తుంది ప్రేమలో ఉన్న శక్తి ఈరోజు ప్రేమను మరింత బలపరచడంలో సహాయపడుతుంది కొంతకాలంగా ఎదురు చూస్తున్న విశ్రాంతి సమయం లభించి కుటుంబంతో కలిసి పిక్నిక్ లేదా సేద తీరే అవకాశం ఉంటుంది వైవాహిక జీవితంలో ఈరోజు అద్భుతంగా ఆనందభరితంగా ఉంటుంది శారీరక ఉత్సాహం పెరుగుతుంది ముఖ్యంగా స్పా లేదా రిలాక్సేషన్ తర్వాత ఉల్లాసంగా ఉంటారు మంచి ఆరోగ్యం కోసం ఈరోజు వారికి కందిపప్పు వంటి కాయధాన్యాలు దానం చేయడం లేదా వారికి సహాయం చేయడం శుభప్రదంగా ఉంటుంది ఇక కుంభరాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి ఆదిత్య హృదయ స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది